హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి ఈరోజు మన వీడియోలో రెసిపీ చూసే ముందు ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంతకీ మన వీడియోలో ఈరోజు మనం చేసుకుంటున్న రెసిపీ ఏంటంటే బచ్చల కూర అలానే పాలకూరతో ullikaram చేసుకుందామా? మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియో చూసేయండి. మరి బచ్చల కూర అలానే పాలకూరను ముందుగా శుభ్రంగా కడిగేసి ఆ నీళ్ళని వంపేసి చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ullikaram కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 2 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి వేసుకుందాము. అలానే ఒక 10 వరకు చిన్నుల్లిపాయ రెబ్బలు వేసుకుందాం. ఇంకా ఒక స్పూన్ జీలకర్ర, మీరు తినే కారానికి తగ్గట్టుగా కారం కూడా వేసి మనకి ఉల్లిపాయ ముక్కలు అలానే చిన్నుల్లిపాయ ముక్కలు మెదిగి మెదగనట్లుగా కచ్చాపచ్చాగా ఒక ఫోర్స్గా మిక్సీ పట్టుకుందాము. మరీ మెత్తగా కాకుండా కొంచెం లైట్గా మిక్సీ పట్టుకుందాము. ఇలా మిక్సీ పట్టుకొని ఈ ఉల్లికారాన్ని అయితే పక్కన పెట్టేసుకొని మనం ఇప్పుడు కర్రీని ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టేసుకొని అందులో కొంచెం ఒక 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, కానీ కొంచెం నేను మాత్రం కొంచెం తక్కువగానే వేసాను. మీకు ఆయిల్ ఇంకొంచెం కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్స్ట్రా అయినా ఆయిల్ వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు ఆవాలు, పచ్చెనపప్పు అలానే మినపప్పు వేసేసుకొని ఒక ఎండుమిర్చి కూడా వేసి అవి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి కరివేపాకు కూడా కొంచెం చిటపటమన్న తర్వాత వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి ఉల్లికారాన్ని కూడా ఈ తాలింపులో వేసేసి మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ ఉల్లికారాన్ని అడుగు మాడకుండా వేయించుకోవాలి. మధ్యలో 2-3 సార్లు తిప్పుతూ మనకి ఉల్లికారం అనేది పచ్చివాసన పోయేంత వరకు మనకి అడుగు మాడకుండా వేయించుకోవాలి. ఒకవేళ మీకు ఆయిల్ కనుక కొంచెం ఎక్కువగా వేసుకున్నట్టయితే అంతగా తిప్పవలసిన అవసరం లేదు. నేను కొంచెం ఆయిల్ తక్కువ వేసాను కాబట్టి అడుగు మాడకుండా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. ullikaram అనేది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా కడిగి కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి పాలకూర అలానే బచ్చలి కూర ఈ రెండింటిని కూడా బాండీలో వేసేసి చక్కగా ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి.
మనం వేసుకున్న ఈ ఆకు అలానే ముందుగా మనం వేయించుకున్నాం కదా ullikaram, ఆ ullikaram మొత్తం కలిసే విధంగా ఒకసారి కలియ పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టేసి ఈ కర్రీకి మూత పెట్టేసి ఒక 3 నుంచి 4 నిమిషాల సేపు ఉడికించుకుంటే మనకి సరిపోతుంది. మనం ఇందులో ఒక్క డ్రాప్ కూడా వాటర్ అనేది వేయలేదు. మనం మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఆ ఆవిరికి మనకి ఆకుకూర అనేది చక్కగా ఉడికిపోతుంది. మనకి ఆకుకూర ఉడకడానికి ఎక్కువ టైము అలానే వాటర్ ఏమీ అవసరం లేదు. మనం కేవలం తాలింపు పెట్టేసి మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకున్నామంటే మనకి చక్కగా వాటర్ ఏమీ వేయకుండా ఆకుకూర అనేది చక్కగా ఉడుకుతుంది. మనకి బచ్చల కూర అలానే పాలకూర ullikaram వచ్చేసి కేవలం రైస్లకే కాదు చపాతీలకు కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలానే ఈ బచ్చల కూర అలా ఇంకా పాలకూర కాంబినేషన్లో మీరు కనుక ఏమైనా రెసిపీస్ అంటే ఏమైనా కూరలు ట్రై చేసినారా లేదా అనేది ఒక చిన్న కామెంట్ రూపంలో చెప్పండి. మనకిప్పుడు ఆకుకూర మొత్తం చక్కగా ఉడికిపోయింది. ఇందులో మీకు ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే ఒకసారి టేస్ట్ చూసి ఇప్పుడు కలుపుకోవచ్చు. అలానే మనకి ఇప్పుడు ఆకుకూర అంతా ఉడికిన తర్వాత పైనుంచి కొంచెం ఒక స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసి కలుపుకొని ఒక నిమిషం పాటు అలా ఉంచేసుకొని ఆ తర్వాత మరొకసారి కలిపేసుకొని కూర మొత్తం తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీ మరియు హెల్తీ అయినటువంటి బచ్చల కూర ఇంకా పాలకూర కాంబినేషన్లో ullikaram అనేది రెడీ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? అయితే ఈ వీడియోకి ఇంకా లైక్ చేయడం మర్చిపోయారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, కనీసం ఇప్పటికైనా ఈ వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఇంకా అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.